నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, నిన్న సునీత ప్రెస్ మీట్ చూశారు కదా. సో దాని తర్వాత అసలు మామూలుగా విరుచుకుపడరు, ఒక రేంజ్లో దాడి ఎదురు దాడి ఉంటుందని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. నిన్నటి నుంచి చాలామంది టీవీలు ముందు కూర్చొని రిమోట్ పట్టుకుని చూస్తూనే ఉన్నారు. ఇక మంత్రి కొడాలి నాని దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి, అంబటి రాంబాబు దగ్గర నుంచి, అమర్నాథ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు వరుస పెట్టి ప్రెస్ ముందుకు వచ్చి దుల్లు దుల్లు కొడతారు సునీతని, అసలు మామూలుగా ఉండదు అనేటటువంటి పరిస్థితి ఎదురవుద్దాం అనుకున్నారు. కానీ ఎవరికి వారు నోటికి తాళాలు వేసుకుని గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది ఒక పక్క. ఇంకో పక్క అసలు సునీత ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఆవిడ చేసినటువంటి ఆరోపణలు పట్టుకుని యువతల పక్క తెలుగుదేశం జనసేన కూడా అదే రేంజ్లో వైసీపీని ఆడుకుంటారు అనుకుంటే, ఇటు పక్క కూడా అసలు ఏంటి కాల్పుల విరమణ ఒప్పందాలు ఏంటి, ఈ కథ ఏంటి అసలు?
కిషోర్ గారు, మంచి ప్రశ్న, ఈరోజు మంచి చర్చ మీరు తీసుకొచ్చారు. మీరు అన్న రెండు అంశాలు కన్నా చూసుకుంటా ఉంటే ముందుగా వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. నిన్న ఆ అమ్మాయి మాట్లాడిన ప్రతి అంశం కూడా తీసుకుంటా ఉంటే ఆ అమ్మాయికి ఆరు బాబు తెలిసింది, కానీ ఈయనకు నాలుగు బాబు తెలిసింది. అంటే రెండు గంటలు. అంటే ఆయన తెలిసిన తర్వాత కూడా ఆ అమ్మాయికి ఈయన చెప్పలా, ప్రపంచానికి చెప్పలా. తెలిసిన తర్వాత హత్య జరిగిందన్న సంగతి తెలిసిన తర్వాత కూడా, విషయం ఎట్లా అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళ ప్రసార మాధ్యమాలు, వాళ్ళ మనుషులు ఇది గుండెపోటు అన్నారు. తర్వాత సిఐ శంకరయ్య గారు వెళ్ళి చూసిన తర్వాత రక్తపు వాంతులు అన్నారు. ఈ విధంగానే ప్రచారం చేసుకుంటూ వచ్చారు. తరువాత ఆ అమ్మాయికి అనుమానం వచ్చి వీళ్ళు ఖననం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేసి వాళ్ళు కుట్లేసి ఆయన బట్టలు చుట్టేసి పూలు కప్పేసి వెళ్ళబోయే సమయంలో అనుమానం వచ్చేసి కాదు అని చెప్పి ఆ అమ్మాయి అభ్యంతరం చెప్పిన తర్వాత మాత్రమే ప్రపంచానికి ఇది హత్య అని చెప్పని వెలుగులోకి వచ్చింది. నాలుగున్నరకు ఆయనకు తెలిసిన తర్వాత ఆయన ఏ సమయానికి అక్కడికి వచ్చాడు? పినతండ్రి, నీ తండ్రి రాజకీయ భవిష్యత్తుకి ఆయన ఆలంబనంగా ఉండి తండ్రి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చుట్టుతూ ఉంటే కంచుకోటగా ఆ నియోజకవర్గాన్ని మలచి అండదండలుగా ఉన్న వ్యక్తి, తండ్రికి బాసటగా నిలిచిన వ్యక్తి పినతండ్రి. ఆయన చనిపోతే నువ్వు ప్రవర్తించిన విధానం ఏందో ప్రపంచానికి అందరికీ అర్థమైపోయింది. మరి ఆ రోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఈరోజు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. నిన్న నీ చెల్లెలు కూడా దాని గురించి వివరంగా చెప్పింది కదా, నువ్వు మాట్లాడిన ప్రతి మాట చెప్పింది కదా. ఇంకోటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నాకు తెలిసిన పరిభాషలో నేను చెప్తాను. ఇప్పుడు మీకు నేను ఒక కథ చెప్పాలి, నాకు తెలిసిన ఊహ తెలిసిన ఒక కథ. కథ చెప్పాలి అంటే దానికి వివరణతో పాటు మీకు అర్థమయ్యే రీతిలో, ప్రజలకు అర్థమయ్యే రీతిలో జనరంజకంగా ఒక కథ నేను అల్లాలి. ఆయన సరిగ్గా అదే చెప్పాడు కదా. అక్కడ ఏం జరిగింది గొడ్డలతోటి, అప్పుడు దాకా గొడ్డలని ఎవరికి తెలుసు?
ఎవరికి
ఎవరికి తెలియదు. పోనీ అది చెప్పాల్సింది ఎవరు? వైద్యులు.
వాళ్ళు నివేదిక ఈకతలికి గొడ్డల పోటు అని నీకు ఎలా తెలిసింది, ఎన్ని దెబ్బలు వేశాడని చెప్పి చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, ఎంత అమానుషంగా చంపారని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు, బాత్రూంలో ఏం చేశారని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని విషయాలు ఆయనకు ఎలా తెలిసింది? ఇది ఆ రోజు అందరికీ ఉదయించినా కూడా ఈ ప్రశ్న, కానీ ఎందుకో దాని గురించి పెద్దగా ఎక్కువగా ఆలోచించలే ఎవరు. ఆయన చనిపోయారు, చంపింది నారాసుర రక్త చరిత్ర అన్నంలోనే చాలామంది నమ్మటం కూడా జరిగింది, ఆ ప్రాంతం వాళ్ళు తప్ప. ఇది గుర్తుపెట్టుకోండి బాగా, ఆ ప్రాంతం వాళ్ళు తప్ప మిగిలిన ఆంధ్ర రాష్ట్రం మొత్తం నమ్మింది. రెండు అంశాలు ఆ రోజు ఆయన దీన్ని ప్రధానంగా తీసుకొచ్చాడు. తనని చంపబోయారని చెప్పని విశాఖ విమానాశ్రయంలో జరిగినటువంటి కోడికత్తి ఉదంతాన్ని బయటికి తీసుకొచ్చాడు. పాప జనపల్లి శ్రీనివాసరావు అనే కుర్రాడిని కోడికత్తి శ్రీని చేసేశారు. అదేమైందో ప్రపంచానికి తెలుసు. ఐదున్నర సంవత్సరాలు నన్ను ఇలా ఈ అబ్బాయి పొడవబోయాడని చెప్పి ఒక మాట చెప్పుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అతను శిక్ష వేసేవాళ్ళు, బయటకు వచ్చేవాడు. ఇప్పుడు ఐదున్నర సంవత్సరాల తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో గొడవ గొడవ జరుగుతూ ఉంటే, సుప్రీంకోర్టు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో అతను బయటికి పంపించాల్సి వచ్చింది. ఇక ఈ ఈ అంశం కనుక తీసుకుంటే నిన్న ఆ అమ్మాయి చాలా స్పష్టంగా ఏమేం జరిగింది, కుటుంబ పరంగా వాళ్ళు ఏం మాట్లాడారు, మామూలుగా ఈయన తీసుకెళ్ళినప్పుడు పంచనామా దగ్గర ఏం మాట్లాడారు, అవినాష్ రెడ్డి ఏం మాట్లాడాడు, అప్పుడు చెప్పింది సినిమాల్లో చూపించిన విధంగా మన చుట్టూనే ఉంటారు హంతకులు, మనం గుర్తుపట్టలేము అని చెప్పని ఆమెకు అర్థమైపోయింది. తర్వాత దీన్ని సిబిఐకి ఎందుకు మీరు విత్డ్రా చేసుకున్నారని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అడిగితే ఏముంది, సిబిఐకి కనుక మనం ఇస్తే అవినాష్ రెడ్డి వెళ్ళి భారతీయ జనతా పార్టీలో చేరతాడు అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ మేడ కూడా చుట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అవును, హంతకులని దుర్మార్గులని ఇలా రక్షించేటటువంటి పార్టీ అన్నట్టుగా ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేసినట్టే కదా
హంతకుల్ని, దుర్మార్గుల్ని, దొంగల్ని ఆ పార్టీ రక్షించేది చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు నిస్సందేహంగా. మరి ఇది ఆ పార్టీ వాళ్ళు ఎలా తీసుకుంటారో చూడాలి ఈ అంశాన్ని. ఇప్పుడు దాకా మరి ఆయనకు సహకరిస్తూ వస్తున్నారు కాబట్టి ఏ ఆ అంశాన్ని ఎలా తీసుకు ఇప్పుడు ఇంకోటి
భారతీయ జనతా పార్టీ నుంచి ఒక స్టేట్మెంట్ వస్తే బాగుండేదేమో. ఎందుకంటే ఒకవేళ అవినాష్ రెడ్డి వస్తానన్నా మేము గతంలోనే తీసుకునే వాళ్ళం కాదు, రేపు కూడా తీసుకున్నాం, ఇలాంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని ఎలా తీసుకుంటామని ఒక స్టేట్మెంట్ కనుక వచ్చినట్లయితే భారతీయ జనతా పార్టీ మీద ఆ మన్ ఆ నింద ఆ మచ్చ తగ్గేది.
కొంతవరకు తగ్గేది. ఇప్పుడు ఈయన సహకరిస్తున్నాడనే దాంట్లో కొంతవరకు తగ్గేది, వాళ్ళు చేయలేదు.
అవును, హత్య కేసుల ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీలోకి పడతారు, ఏమవుద్ది అని అంటారంటే వాళ్ళు రక్షిస్తారనే కదా మీనింగ్ దానికి.
అవును అవును నిస్సందేహంగా అంతే కదా. దాంట్లో వందకు వంద శాతం మనం దాని గురించి తర్కం చేయాల్సిన అవసరం కూడా లేదు, వాస్తవం అక్కడ కనపడతా ఉంది. ఇప్పుడు మీరు అనుకున్న రెండో అంశం, ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎదురుదాడి చేయలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే ఎందుకు వచ్చారు?
అది కూడా ఆ ప్రెస్ మీట్ ఏదో కాసేపు ఏదో మాట్లాడి వెళ్ళిపోయినట్టుంది, చప్పగా ఆయన సహజ రీతిలో కూడా లేదు.
చప్పగా సహజ రీతిలో లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద ఎప్పుడు చెప్పినట్టే చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇవి చిలక పలుకులు పలికినాయి అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. అంటే దీన్ని బట్టి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఊహించిన పరిణామాలన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి కలిసి వచ్చిన అంశాలన్నీ ఎదురు తిరుగుతూ ఉన్నాయి, వాగ్దానాలు ఎదురు తిరుగుతున్నాయి, ప్రజలు ఎదురుతున్నారు, ప్రజాప్రతినిధులు ఎదురు తిరుగుతున్నారు, కుటుంబ సభ్యులు జరిగిన హత్య ఉదంతాన్ని చూసి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఏం మాట్లాడుతున్నారు అంటే, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అడిగింది కదా, దుష్ట చతుష్టయం అని చెప్పని నువ్వు పదాలు ఉపయోగిస్తూ ఉన్నావు, అది నీ రాజకీయానికి సంబంధించింది, మరి నా తండ్రిని చంపిన దుష్టుల్ని నీ పక్కన ఎలా చేర్చుకున్నావు అని చెప్పి కూడా ఒక ప్రశ్న ఆ అమ్మాయి మాట్లాడటం కూడా జరిగింది. ఈ అంశాన్ని కనుక మనం కనుక కూలంకుషంగా చూస్తూ ఉంటే కిషోర్ గారు, ఎక్కడ ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా గత ఐదు సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి పోరాడే విధానం చూసుకుంటూ ఉంటే నిస్సందేహంగా నాకు మాత్రం ఒకటి అనిపిస్తూ ఉంది, మనకంటూ ఆడపిల్లలు పుడితే ఇట్లానే ఉండాలనిపిస్తూ ఉంది. నిస్సందేహంగా మ మగపిల్లాడి కంటే కూడా పోరాటం చేసి ఈ అమ్మాయి తండ్రి మరణాన్ని గురించి ఆ అమ్మాయి చేస్తున్న పోరాటాన్ని మాత్రం నిజంగా అభినందించాలి. ఇప్పుడు వాళ్ళు ఎందుకు రాలేదు అనే దానికి నేను నాకు ఉన్నటువంటి నా పరిజ్ఞానంలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పటికే వాళ్ళకి జరగాల్సిన నష్టం భారీగా జరిగిపోయింది. ఈ మాట్లాడే వాళ్ళు చంద్రబాబు నాయుడిని మాట్లాడడానికి ముందుకు వస్తారు తప్ప ఆ అమ్మాయి మీద మాట్లాడడానికి ముందుకు రారు. ముందుకు రావాలి అంటే ఎందుకు మాట్లాడాలి? ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉందని వీళ్ళు మాట్లాడాలి, వాళ్ళ దగ్గర లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద అంటే ఏదైనా మాట్లాడినా, తిట్టినా, కొట్టినా ఏమైనా వాళ్ళ చెల్లుబాటు అవుతుంది. ఆయనకున్న సహనానికి, ఆయనకున్నటువంటి వాళ్ళ శ్రేణుల గురించి దృష్టిలో పెట్టుకుంటే ఏదో ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు తప్ప పెద్దగా పట్టించుకోరు కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇదే సునీత గారి గురించి కనుక వాళ్ళు మాట్లాడితే ఆ అమ్మాయికి వదిలిపెట్టదు. నాకు తెలిసి ఢిల్లీలో మొదలుపెట్టింది ఆ చెల్లి, గల్లీ గల్లీ తిరుగుతూ మాట్లాడుతుంది ఈ చెల్లి. ఇప్పుడు ప్రతిపక్షాల కంటే కూడా నిజ నిజంగా వాళ్ళిద్దరే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రతిపక్షాలు చేయలేని పనులు వాళ్ళిద్దరు చేస్తున్నారు. తోడబుట్టిన చెల్లి ఒక పక్క నుంచి చేస్తుంది, మరి తోబుట్టు లాంటి చెల్లి ఒక పక్క నుంచి చేస్తూ ఉంది. వాళ్ళు చెప్పే వాస్తవాలు, వీళ్ళు మాట్లాడటానికి ఆధారాలు లేవు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలతో సహా మాట్లాడుతాం కాబట్టి వీళ్ళు మేలకొండ ఊరు కూర్చుంటున్నారు. ఇక రెండో అంశం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు మేలకొండ కూర్చుంటున్నారు? నిస్సందేహంగా ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతగానితనం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకు ఇంత ఉదాసీనత వ్యవహరిస్తున్నారు అనేది ఇప్పటికి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, నిన్న కూడా ఆ వంద రోజులు ఏం చేశారు అని చెప్పి. అరే హత్య జరిగింది మార్చి పదిహేను, ఎన్నికలు జరిగింది ఏప్రిల్ పదకొండు, అంటే ముప్పై ఆరు రోజులు మధ్యలో. మరి మధ్యలో మీరే వెళ్ళి న్యాయస్థానానికి వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు, దాని గురించి వివరాలు బయటకు మాట్లాడొద్దని చెప్పని
ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే కదా హత్య జరిగింది. కాదు సార్, ఇప్పుడు హత్య జరిగిన సందర్భానికి ఎన్నికల కోడ్ అమల్లోకి కూడా వచ్చింది కదా.
ఉంది ఉంది అంటే చెప్తున్నా, వాళ్ళు అడిగిన దానికి ఇన్ని కారణాలు కూడా వాళ్ళు, అవును అసలు ఏదైనా చెప్పాలన్నా కూడా నువ్వు న్యాయస్థానానికి వెళ్ళి తెచ్చుకున్నావు కదా, ఇక వాళ్ళేం మాట్లాడతారు ఆ రోజు?
ఇక అధి అధికార పక్షంగా వాళ్ళు ఉన్నా కానీ నామమాత్రమే కదా, ఏం చేయగలరు?
కానీ ఈరోజు మాట్లాడటానికి అవకాశం ఉంది. ఎందుకు మాట్లాడట్లేదు అనేది మాత్రం నిస్సందేహంగా వాళ్ళ చేతగానితనం అని చెప్పైతే నేను మాట్లాడుతున్నాను.
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అందిపొచ్చిన అవకాశం, వైఫల్యాలు ఒకవైపు, అతనికి ఏ విధంగా అయితే ఆ రోజు రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, మిగిలిన ప్రాంతాల్లో కలిసి వచ్చిందో వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతాన్ని ఈరోజు ప్రజల మధ్యకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీకుందా లేదా? లేదు. పులివెందల్లోనైనా దీని గురించి చర్చ ఎందుకు పెట్టలేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఒకసారి వీళ్ళు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది కిషోర్ గారు.